హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. రుద్రనేత్రుడు 4వ భాగం. నువ్వు డాక్టర్ అయిన తర్వాత నీ మొదటి పేషెంట్ నీ భావనేనే. ఎందుకంటే నీ ప్రేమను వాడు ఒప్పుకోకపోతే నువ్వే పైనుంచి డాబా మీద నుంచి కిందకు తోసేసి మరీ చంపేస్తావు కదా. ఆ తర్వాత వాడు ఖచ్చితంగా నీ ప్రేమను ఒప్పుకుంటాడు, ఒప్పుకోక చస్తాడా? ఇక నువ్వు ట్రీట్మెంట్ చేసి బతికించుకుంటావు కదా అని నవ్వుతూ ఎగతాళిగా అంటాడు రుద్ర. ఆ క్షణం అతను ఎగతాళిగా అన్నా కూడా అదే నిజమవుతుంది అని ఫ్యూచర్లో ఆ ఇద్దరికీ అప్పుడు తెలియదు. రుద్ర చేతి మీద గట్టిగా కొడుతూ, ఇంకొకసారి మా బావను ఏమైనా అంటే ఊరుకునే లేదు చెప్తున్నా, ఏదో ఒక ఇంజెక్షన్ తెచ్చి నీకు పొడి చేస్తాను అని బెదిరించింది. పోవే, అదిగో నీ బావ వచ్చాడు, పోయి అతుక్కుపో అని అన్నాడు రుద్ర. చిన్నప్పటి నుంచి అందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వటంతో రుద్ర, నేత్ర, సాత్విక ముగ్గురు కూడా ఒకే చోట పెరిగారు. సాత్విక, రుద్ర, నేత్ర ఇద్దరిని కూడా బావ అని పిలుస్తూ వాళ్ళ వెంటే తిరుగుతూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురి మధ్య ఏజ్ పెద్దగా తేడా ఉండదు. ముగ్గురు కూడా ఒకే సంవత్సరంలో పుట్టారు. జస్ట్ ముగ్గురి మధ్య నెలల తేడా మాత్రమే ఉంటుంది. సాత్విక నేత్రాని ప్రేమిస్తుంది. నేత్ర మాత్రం సాత్వికను పెద్దగా పట్టించుకోడు. చిన్నప్పటి నుంచి కూడా రుద్ర అలా యాటిట్యూడ్గా, వైల్డ్గా, పొగరుగా, ఇంకా అటువంటి పదాలు ఏమైనా ఉంటే అవి అన్నీ జోడిస్తే బిహేవియర్ ఎలా ఉంటుందో రుద్ర బిహేవియర్ అలానే ఉంటుంది. అందులో ఎటువంటి మార్పు ఉండదు. నేత్ర మాత్రం చాలా సింపుల్గా, క్లాసీగా, అందరితో మంచిగా ఉంటాడు. మరీ రాముడు మంచి బాలుడు అనేంత టైపు కాకపోయినా సమయానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎవరితో ఎలా ఉండాలో తనకి బాగా తెలుసు. ప్రాబ్లం వచ్చింది అని తొందరపడే మనిషి అయితే కాదు. తనకి చిన్నప్పటి నుంచి కూడా రుద్ర బిహేవియర్ అస్సలు నచ్చేది కాదు. అదే ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సాత్విక అందమైన అమ్మాయి, అనుకువైన అమ్మాయి, అందరితో కలిసి ఉంటుంది. తన మన అనే భేదం లేకుండా అందరితో కలిసిపోతుంది హ్యాపీగా. పేదవాళ్లకు హెల్ప్ చేయాలి అని తన మనసులో ఉన్న యాంబిషన్ని నెరవేర్చుకోవటానికి ఎంబీబీఎస్ చదువుతుంది. ఇప్పుడు తను 4th year. అవునా, బావ వచ్చాడా అంటూ నేత్ర దగ్గరకు లేడి పిల్లలా గెంతుకుంటూ వెళ్ళిపోతుంది సాత్విక. నేత్ర తన తండ్రి బలవంతం మీద కష్టంగా ఆ పార్టీకి వస్తాడు. తనకు ఈ పార్టీకి రావటం అస్సలు ఇష్టం ఉండదు. ఒకటి తన తండ్రి బలవంతం అయితే, రెండోది రుద్ర బిహేవియర్ గురించి అక్కడ యష్మి బాధపడుతుంటే ఆ బాధను చూడలేక రాజేంద్ర ప్రసాద్తో మాట్లాడాలి అని వస్తాడు. ఫోన్లో చెప్తే సరిపోతుంది, కానీ ఎదురుగా మాట్లాడితేనే కరెక్ట్గా ఉంటుంది అని ఇలా తన తండ్రి పిలవగానే వచ్చాడు పార్టీకి. రాజేంద్ర ప్రసాద్ మహేంద్ర, నేత్ర ఇద్దరినీ చూస్తూ ఆనందంగా లోపలికి ఆహ్వానిస్తాడు. ఇద్దరూ కూడా రాజేంద్ర ప్రసాద్ గారికి కంగ్రాచులేషన్స్ చెబుతారు.
సాత్విక నేత్ర పక్కకు వచ్చి నిలబడి కంగ్రాచులేషన్స్ అంకుల్ అంటూ నేత్ర చేతిని పట్టుకొని మరొకసారి రాజేంద్ర ప్రసాద్కి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ చెబుతుంది. రాజేంద్ర ప్రసాద్ సాత్విక తల మీద చేతిని వేసి thank you సాత్విక అని అంటారు. సాత్వికకి అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్స్, రాజకీయ నాయకులు అందరిలో సగం మందికి పైగా పరిచయం ఉంది. అందరితో కూడా చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. జెంట్స్ అయితే అంకుల్, లేడీస్ అయితే ఆంటీ, ఇలా చిన్నప్పటి నుంచి కూడా అందరితో పరిచయం ఉండటం, వాళ్ళ ఇంటికి వస్తూ ఉండటంతో కూడా అందరితో సరదాగా మాట్లాడుతూ ఉండిపోతుంది. మహేంద్ర, రాజేంద్ర ప్రసాద్ ఇద్దరూ కూడా వాళ్ళ కబుర్లల్లో మునిగిపోతారు. సాత్విక నేత్ర చేతిని అంతే పట్టుకొని నువ్వు రావేమో అనుకున్నాను బావా, కానీ వచ్చావు, నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని నవ్వుతూ మాట్లాడుతుంది. నేత్ర ఆమె చేతిని ఇబ్బందిగా పక్కకు తీసి నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇలా నన్ను అతుక్కొని మాట్లాడొద్దు అని, ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని సీరియస్గా అంటాడు. అదేంటి బావా అలా అంటావు, నీతో కాకపోతే ఇక నేను ఎవరితో ఇలా చేతిని పట్టుకొని క్లోజ్గా మాట్లాడతాను? ఇలా అయినా నువ్వు ఏదో కోపంలో ఉన్నట్టున్నావు, ఏమైంది, ఎందుకు ఆ కోపం? నేను డాక్టర్ని కదా, నాకు చెప్పు, నీ కోపాన్ని నేను క్షణాల్లో పోగొడతాను అని నవ్వుతూ అడుగుతుంది. ఏహ పోవే, నువ్వు నీ గోల, డాక్టర్ గోల, నువ్వు డాక్టర్ అయితే ఏంటి, అసలు నీ దగ్గరకు నేను ఎప్పటికీ రాను, చూయించుకోను అంటూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు నేత్ర. తెలిసిన వాళ్ళు కనబడటంతో ఆమెను తప్పించుకొని వాళ్ళతో మాట్లాడటానికి వెళ్ళిపోయాడు. సాత్విక వెళుతున్న తన బావ వైపే ప్రేమగా చూస్తూ ఎప్పటికైనా నువ్వు నా దగ్గరకు రావాలి బావా, నా మనసు ఎప్పుడు నీ దగ్గరే ఉంది, నీ మనసు ఎప్పుడో ఇక్కడ బందీ అయిపోయింది అని గుండె మీద వేలు పెట్టుకొని ఇక నువ్వు నా వెంట నేను నీ వెంట రావాల్సిందే అని మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అతను ఎన్ని మాటలు అన్నా తిట్టినా కూడా పట్టించుకోకుండా. కరణ్, రేష్మ ఇద్దరూ కూడా పార్టీకి రావటంతో వాళ్ళతో మాట్లాడుతూ డ్రింక్ చేస్తూ ఉంటాడు రుద్ర. రుద్రకు బ్యాడ్ హ్యాబిట్స్ చాలానే ఉన్నాయి. డ్రింక్ చేయడం, స్మోక్ చేయడం, అమ్మాయిలను టీస్ చేయడం, ఏడిపించడం, అప్పుడప్పుడు డ్రగ్స్ తీసుకోవటం, ఇలాంటివి అన్నీ కూడా చేస్తూనే ఉంటాడు. కానీ అమ్మాయిలతో గడపటం మాత్రం చేయడు. అసలు అమ్మాయిలు అంటేనే తను కొంచెం విరక్తి చూపిస్తాడు. అమ్మాయిలు డబ్బు కోసం ఏదైనా చేస్తారు అనే ఆలోచన తన మైండ్లో బాగా నిలిచిపోతుంది. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఛాన్స్ అస్సలు ఇవ్వకూడదు అని రుద్ర మనసులో ఉన్న ఫీలింగ్. తను చాలా తక్కువ మంది లేడీస్తో మాత్రమే మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. అది ఎవరు అనేది మాత్రం మీకు ముందు ముందు వస్తుంది, తెలుస్తుంది క్లియర్గా. కరణ్, రేష్మ ఇద్దరూ కూడా డ్రింక్ చేస్తూ ఉంటారు. హై సొసైటీలో పెరగటం వలన డ్రింక్స్ అనేది వాళ్ళకు సర్వసాధారణంగా అనిపిస్తుంది. లేడీస్ జెంట్స్ అని పెద్దగా తేడా కూడా ఉండదు, అందరూ కూడా తాగుతూనే ఉంటారు. నేత్ర అలా మందు తాగుతున్న ఆ ముగ్గురిని కూడా కోపంగా అసహ్యంగా చూస్తూ అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా పార్టీకి వచ్చిన వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ మైక్ తీసుకొని, నేను ఈ పార్టీకి పిలిచిన వెంటనే వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే నా గెలుపులో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా thank you. నాకు ఎన్నో చెప్పాలి అని ఉంది, కానీ ఇది ఏమీ ప్రసంగం కాదు కదా, కాబట్టి పార్టీని మీరు ఎంజాయ్ చేయండి, హ్యాపీ అని చెప్పి మైక్ పక్కన పెట్టాడు రాజేంద్ర. అక్కడ ఉన్న అందరూ కూడా గట్టిగా హో అని అరుస్తూ ఉంటారు, గోల చేస్తూ ఉంటారు. అలా అందరూ కూడా తాగిన వాళ్ళు తాగినంత, తిన్నవాళ్ళు తిన్నంత, ఎవరు ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తూ ఉంటారు. అంతే, కరెక్ట్గా పైనుండి ఒక శరీరం రక్తంతో బాగా తడిచిపోయి ఉన్నది కాస్త అక్కడ ఉన్న అందరి మధ్యలో, పార్టీ మధ్యలో పడుతుంది. ఎలా పడుతుంది ఏంటి అనేది ఎవ్వరికీ అర్థం కాదు. అలా ఒక్కసారిగా మధ్యలో ఏదో పడింది అని అందరూ కూడా భయంతో పరుగులు పెడుతూ ఉంటారు. అలా మృతదేహం పడిన దగ్గర కూడా చుట్టుపక్కల అందరూ పక్కకు జరిగి ఉండటంతో ఆ శవం క్లియర్గా కనపడుతుంది. అది ఏంటి అనేది అక్కడ ఉన్న సెక్యూరిటీ పోలీసులు కూడా స్పీడ్గా అక్కడికి వచ్చి జరిగింది అంతా కూడా చూస్తూ గమనిస్తూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ కొంచెం దూరంగా ఉండటంతో, ఏంటి సెక్యూరిటీ ఏమైంది అని సీరియస్గా అడుగుతారు. సెక్యూరిటీ హెడ్, సార్ ఇక్కడ ఒక శవం వచ్చి పడింది, కానీ ఎలా అనేది అర్థం కావటం లేదు. చూస్తుంటే బాగా కొట్టి కొట్టి చంపినట్లుగా ఉన్నారు, ఫేస్ కూడా క్లియర్గా కనిపించటం లేదు, అసలు ఇక్కడికి ఎలా వచ్చిందో కూడా తెలియటం లేదు అని అక్కడ ఉన్న అందరూ కూడా భయపడుతూ అంతకు మించి టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు ఇక్కడికి శవం ఎలా వచ్చింది అన్నట్లుగా. కానీ ఒకరు మాత్రం జరిగేది చూస్తూ ఉంటే వాళ్ళ పెదవుల మీద నవ్వు చేరుతుంది. ఎందుకంటే ఆ శవం అక్కడికి రావటానికి కారణం వాళ్ళే కాబట్టి. అసలు ఎలా ఆ మృతదేహం అక్కడికి వచ్చింది, ఎవరు తీసుకొని వచ్చారు, పైనుంచి ఎలా పడింది అని అందరూ తలలు పైకెత్తి చూస్తూ ఉంటారు. కానీ అక్కడ పైన ఏమీ కనిపించదు. ముందు కట్టిన టెంట్స్ మాత్రమే ఉంటాయి. అందరూ కూడా భయంగా బిక్కుబిక్కుమంటూ ఆ మృతదేహాన్ని చూస్తూ ఉంటారు. అక్కడ ఒక లెటర్ ఉంటుంది శవం పక్కనే. రాజేంద్ర ప్రసాద్, మీరు ఎవ్వరూ భయపడద్దు, నేను చూసుకుంటాను అని అందరికీ ధైర్యం చెప్పి అక్కడ ఉన్న సెక్యూరిటీని కూడా తొలగించుకుని ఆ మృతదేహం దగ్గరకు వచ్చి దాని దగ్గర ఉన్న లెటర్ని చేతిలోనికి తీసుకుంటాడు. ఆ లెటర్ రుద్రనేత్రుడి దగ్గర నుంచి వచ్చింది అని పైన ఉన్న ఒక కన్ను బొమ్మ సింబల్ కనిపించటంతో రాజేంద్ర ప్రసాద్కి క్లియర్గా అర్థమయ్యింది. అది తెలుసుకున్న సెక్యూరిటీ కూడా అందరినీ అలర్ట్ చేస్తూ ఉంటారు. అందరిలో కూడా భయం ఎక్కువ అవుతూ ఉంటుంది.
సాత్విక కూడా భయంతో ఆ పక్కనే ఉన్న నేత్ర చేతిని పట్టుకొని, బావా ఏం జరిగింది అసలుకి? అమ్మో ఎంత భయంకరంగా ఉన్నాడో చూడు, ఎంత దారుణంగా చంపేశారో కదా, పాపం, అసలు అలా ఎలా ఒక మనిషిని కొట్టాలి అనిపిస్తుంది అని అన్నాడు. నేత్ర ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అవును అంటాడు. అలా అని ఆమెను మాత్రం దగ్గరకు తీసుకోడు. రాజేంద్ర ప్రసాద్ అక్కడ ఉన్న సగం ఫేస్ కూడా రక్తంతో తడిచిపోయి ఒక కన్ను కూడా బయటకు వచ్చి అసలు ఎవరు అనేది కూడా గుర్తుపట్టకుండా ఉండకపోవటంతో ఎవరో ఏంటి అయినా కరెక్ట్గా నా పార్టీ దగ్గరకు ఎలా వచ్చాడు అని ఆలోచిస్తూనే చేతిలో ఉన్న లెటర్ని ఓపెన్ చేశాడు. వీడు ఎవడు అని చూస్తున్నారా? ఫేస్ కూడా అర్థం కావటం లేదా మీకు? ఈ రుద్రనేత్రుడు చేతిలో చిక్కితే అలానే ఉంటుంది. మీరు చేస్తున్న పాపం పండిన రోజు ఖచ్చితంగా ఈ రుద్రనేత్రుడు చేతిలో మీ చావు కూడా ఇలానే ఉంటుంది. వీడు ఎవరో కాదు, డ్రగ్స్ డీలర్స్ అందరికీ కూడా హెడ్గా ఉన్న ఈవాన్. ఈరోజు చాలా లాభం వస్తుంది అంటూ డ్రగ్స్ సప్లై చేయాలి అని చూశాడు. చివరికి ఇదిగో మరణం అనే లాభాన్ని పొందాడు అని రాసి ఉంది. ఇతనికి సంబంధించిన వాళ్ళు ఈ పార్టీలోనే ఉన్నారు, అందుకే ఇతడి శవాన్ని ఇక్కడికి తీసుకొని వచ్చాను. క్షమించాలి ముఖ్యమంత్రి గారు, మీ పార్టీని డిస్టర్బ్ చేసినందుకు అని ఆఖరిలో మీ రుద్రనేత్రుడు అని ఉంటుంది. ఆ లెటర్ చదివిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ అక్కడ ఉన్న పోలీసులను పిలిచి ఇతను డ్రగ్స్ సప్లై చేస్తూ ఉండే ఈవాన్, తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేస్తాడు. ఆ పేరు విన్న వెంటనే ఆ పార్టీలో ఉన్న ఒకరు అయితే ముచ్చెమటలు పడుతూ ఉంటాయి. అప్పటి వరకు ఎవరో ఏంటో అనుకున్నవాడు కాస్త ఇప్పుడు ఇవాన్ పేరు విన్న వెంటనే అతను తాగుతూ ఉన్న డ్రింక్ కూడా గొంతులోనికి దిగను అంటూ మారం చేస్తూ ఉంటుంది. అంతగా భయంతో గజగజ వణికిపోతూ ఉన్నాడు పార్టీలో ఉన్న ఒక వ్యక్తి. రుద్ర తన తండ్రి దగ్గరకు వచ్చి, ప్రాబ్లం ఏమీ లేదు కదా డాడీ, మన పార్టీలో ఇలా డిస్టర్బెన్స్ చేస్తున్నాడు ఎవరో, సెక్యూరిటీ త్వరగా ఇది క్లియర్ చేయండి అని సీరియస్గా అంటాడు రుద్ర. అలా కాసేపటికి సెక్యూరిటీ అక్కడ అంతా కూడా క్లియర్ చేసేస్తారు. ఇక ఎప్పటిలా పార్టీ మారిపోతుంది. మరలా అందరూ కూడా పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరు ఎన్ని రకాలుగా ఎంజాయ్ చేయాలి అనుకున్నా కూడా వాళ్ళ మనసులో భయం అనేది పూర్తిగా పోలేదు. సీఎం దగ్గరే ఇలా జరిగింది అంటే ఇక సెక్యూరిటీ ఎక్కడ ఉన్నా కూడా ఈ రుద్రనేత్రుడి నుండి తప్పించుకోలేరు అనే భయం మాత్రం కొంతమందిలో కలుగుతుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఆ శవం అక్కడికి ఎందుకు వచ్చింది అనేది తెలియాలి అంటే మాత్రం ముందు ముందు స్టోరీ తెలుసుకోవాల్సిందే. ఇక డైలీ ఒక అప్డేట్తో మీ ముందుకు వస్తుంది ఈ లక్కీ రెడ్డి. హాయ్.